Karimnagar లోని సాలేహేనగర్లోని ట్రినిటీ CBSE స్కూల్ను స్థాపించారు. ఈ సందర్భంగా ట్రినిటీ విద్యా సంస్థల చైర్మన్ దాసరి ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ ఈ కార్యక్రమంలోని విద్యార్థులు, తల్లిదండ్రులు అధిక సంఖ్యలోని పాల్గొన్నారు. రానున్న రోజుల్లోని లిటిల్ స్టార్ ట్రినిటీ స్కూల్ను తీసుకురావటం జరుగుతుందన్నారు. తమపై నమ్మకాన్ని ఉంచిన విద్యార్థులు వారి తల్లిదండ్రులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు.
మరి చాలా ఎక్కువ సంఖ్యలో పేరెంట్స్ మరియు పిల్లలు, వెల్ విషర్స్ అందరూ కూడా తరలి వచ్చి ఈ ప్రారంభోత్సవాన్ని, ఈ పాఠశాలను ఆశీర్వదించడం జరిగింది. మరి పేరెంట్స్ అందరూ కూడా మరి ఇక్కడైతేనే మా పిల్లలకి ఒక మంచి నాణ్యమైన విద్య లభిస్తుందని ఒక నమ్మకంతో వారు చాలా ఎక్కువ సంఖ్యలో పిల్లల్ని మాకు మా స్కూల్లో జాయిన్ చేయడం జరిగింది. మరి ఈ సందర్భంగా మరి వారు మా పైన ఉన్న నమ్మకాన్ని మేము నిలబెడతామని తెలియజేస్తూ, మరి రానున్న కాలంలో Karimnagarలోనే అత్యుత్తమ పాఠశాలగా ఈ ట్రినిటీ స్కూల్ ఆఫ్ లెర్నింగ్ని తీర్చిదిద్దుతామని, చదువుతో పాటు నాణ్యమైన చదువుతో పాటు హాలిస్టిక్ డెవలప్మెంట్ని ఇవ్వడమే ఒక లక్ష్యంగా ఈ స్కూల్ పనిచేస్తుందని తెలియజేస్తున్నాను. మరి అన్ని రంగాల్లో పిల్లల్ని కాన్ఫిడెంట్గా మరియు స్పోకెన్ ఇంగ్లీష్లో ఎంతో ఉత్తీర్ణులుగా మరియు సబ్జెక్ట్లో చాలా నిష్ణాతులుగా తయారు చేయడమే లక్ష్యంగా ఈ స్కూల్ ప్రారంభించడం జరిగింది. మరి మాపై నమ్మకాన్ని పెట్టిన ప్ర ప్రజలందరికీ, పేరెంట్స్ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.